రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించడానికి, మిమ్మును గనపరచడానికి, స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, పూజార్హుడవు తండ్రి. నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న దేవుడవు, స్తుతింపబడు నామం కలిగిన దేవుడవు, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన వాడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మునుపు మా బ్రతుకు చూసినట్లయితే పాపంతో నిండుకొని పాడైపోయిన స్థితిలో, చూడనసహ్యమైన స్థితిలో, దేవుడెవరో తెలియని జనుల మధ్య తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకమునకు తెచ్చుకున్నారు దేవా. మా యందు కనికరం చూపారు తండ్రి. మా పాపాన్ని బట్టి మీరు మమ్మను నిర్మూలం చెయ్యక, మమ్మను శిక్షించక, మాకు రావలసిన శిక్షను ఆ కలవరి సిలువలో మీరు భరించినారు దేవా. మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించారు తండ్రి. అయ్యా, మీరు చేసిన త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధుల గుంపులో మమ్మను చేర్చి మిమ్మును స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మా నోట ఉంచారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మమ్మును మీరు రక్షించినారు దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మును కాపాడినారు దేవా. ప్రతి విపత్కర పరిస్థితులన్నిటినీ తప్పిస్తూ వచ్చారు. అయ్యా, మమ్మును సజీవులనుగా కాపాడినారు. ఈ సమయాన మేము ప్రాణాలతో చేరి మిమ్మును స్తుతించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. మా పనులలో మాకు తోడయ్యున్నారు తండ్రి. మా ప్రయత్నాలను సఫలపరిచారు. మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘంగా, సమాజంగా మా పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యాలను జరిగించినారు దేవా. మా బలహీనతలలో, మా ఇరుకులు ఇబ్బందులలో, మా బాధలలో మమ్మును ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ మా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశారు తండ్రి. రకరకాల అక్కరలు, కొరతలు కలిగి శ్రమల చేత పట్టబడి కృంగిన స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. దిక్కులేని వారిగా పడి ఉన్న మమ్ములను మీరు కనికరించారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు తండ్రి. అయ్యా, మీరు మా పట్ల చేసిన మేలంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి పనులు సఫలం కాలేదని, వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనాయని, చేతి పనులు నెరవేరలేదని, అపజయాలను ఎన్నో ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేదని, ఎలాంటి అద్భుత కార్యం వారి జీవితంలో జరగలేదని, నష్టాల గుండా వెళ్తూ వచ్చామని, అనారోగ్య పాలైనామని, నిందలు అవమానాల గుండా వెళ్ళామని, ఇలా రకరకాల బాధలను బట్టి కలవరంలో దుఃఖిస్తూ జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రవ్వా, నీ పిల్లలమైన మమ్ములను పడద్రోయాలని, నాశనం చెయ్యాలని అపవాది గర్జించు సింహం వలె నిత్యము వెదుకుతూ తిరుగుచున్నాడు దేవా. అయ్యా, మీరు మాకు ఆశ్రయదుర్గముగా ఉంటూ, మా మరుగు చోటుగా, మా దాగు చోటుగా ఉంటూ మీ రెక్కల చాటున భద్రపరిచినారు దేవా. అయ్యా, అపవాది నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడుతూ వచ్చారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా ఎందరైతే దేవా సాతాను బంధకాలలో ఉంటున్నారో, శత్రువులను బట్టి భయాందోళనలో బ్రతుకుతున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మమ్మును కాపాడకపోతే, మీరు మమ్మును రక్షించకపోతే, మీరు మమ్మును భద్రపరచకపోతే మేమేమైపోయేవారిమో తండ్రి. ఊహించడానికే భయంగా ఉంది దేవా. అయ్యా, మా కుటుంబం ఎలాంటిదైనా, మా పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, మా ప్రాంతం ఏదైనప్పటికీ మమ్మును విడిచిపెట్టక, మమ్మును ఎడబాయక మీ కనుపాప వలె మమ్మును కాపాడినారు దేవా. మీ కొరకు మమ్మును ఏర్పరచుకున్నారు తండ్రి. నీ ప్రజలుగా మమ్మును చేసుకున్నారు దేవా. అయ్యా, ఎంత చెడిపోయిన వారిమి తండ్రి మేము, ఎంత పాడైపోయిన వారిమి దేవా మేము. మీకు అవిధేయతగా జీవిస్తూ ఎన్నోసార్లు మా ప్రవర్తనను బట్టి మీకు దుఃఖాన్ని కలిగించినాము దేవా. అయినప్పటికీ మమ్మను కనికరించారు దేవా. మా పాపాన్ని క్షమించి మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మను కొనుక్కున్నారు తండ్రి. మమ్మను బాగు చేశారు దేవా. మీకు ఒక సాధనముగా మమ్మను చేసుకున్నారు. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, తల్లిదండ్రులే బిడ్డల్ని వదిలిపెడుతున్నారు దేవా. భర్త భార్యను కాదంటున్నాడు తండ్రి. ఇలా రకరకాలుగా వారి సొంత వారిని విడిచిపెడుతున్నారు దేవా.
ఒంటరి చేస్తున్నారు తండ్రి. అయ్యా, మీరు మాత్రం మమ్మను విడవకుండా, ఎడబాయకుండా, అయ్యా మమ్మల్ని నిర్లక్ష్యం చెయ్యకుండా మీ బిడ్డ వలె, మీ కనుపాప వలె మమ్మను కాపాడుతున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, వివాహాలు జరగక, సంబంధాలు కుదరక, వివాహాలు ఆగిపోయి బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులను, వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల బాధలను మీరు తొలగించండి దేవా. అయ్యా, మీరే వారిని కనికరించి మీ సహాయాన్ని వారికి అందించి వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు రాక, ఉన్న ఉద్యోగాలు ఊడిపోయి వ్యాపారంలో నష్టాల పాలయ్యి బిడ్డలు ఎన్నో బాధలకు గురవుతున్నారు దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలను బట్టి నలిగిపోతున్నారు తండ్రి, అప్పుల పాలవుతున్నారు దేవా. ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, నష్టాల పాలవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు చేసేది చిన్న ఉద్యోగమైనా పెద్దదైనా మీరే దానిని దీవించండి దేవా. క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరిస్థితుల్ని బట్టి కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలను ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీరే వారిని హెచ్చించండి దేవా. తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు, వృద్ధులు, పెద్దవారు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరిని కూడా మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, దుఃఖంతో భారంతో చింత కలిగి మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. వారి కష్టం, వ్యాధి, సమస్య, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. సంతానమందక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పిల్లలు పుట్టక కన్నీరు కార్చే ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు ఎంతో మంది దేవా అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో సకాలంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఐక్యత, ప్రేమ లేక బాధపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పనుల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు, ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, క్షేమంగా వారి గమ్యానికి చేరుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, అనారోగ్య పాలయ్యి స్వస్థత లేక వ్యాధి రోగాలతో జబ్బులతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి, దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఎందరైతే లోకంలో పాపంలో బానిసత్వంలో చెడు అలవాట్లకు లోనయ్యి వ్యర్థమైన వాటిని ఆశిస్తూ మీ మాట వినకుండా, మీ ఆజ్ఞలకు లోబడకుండా, మీ సన్నిధికి రాకుండా లోకంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బానిసత్వం నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు కాపాడండి దేవా, భద్రపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబాలలో వరుస మరణాలను బట్టి, అకాల మరణాలను బట్టి బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని మీరు ఓదార్చండి, ఆదరించండి. కుటుంబ సభ్యుల్ని కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉంటుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోమని, ప్రతి కన్నీటి బొట్టును తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని, దేవుడు వారిని విడిచిపెట్టాడని, మర్చిపోయాడని ఎంతగానో బాధపడుచుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కన్నీటిని మీరు తుడవండి, వారి ప్రార్థనలు మీరు ఆలకించండి, బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరుస్తూ వచ్చారు దేవా. సకల కీడుల నుండి తప్పించినారు దేవా, కీడును మేలుగా మార్చినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డల హృదయంలో ఉండే నిరుత్సాహాలు, కృంగుదల, దిగులు, భయాలు, బాధలు సంపూర్ణంగా తొలగించండి ప్రవ్వా. సహనం కలిగిన మనసును బిడ్డలకు అనుగ్రహించండి. సమాధాన హృదయాన్ని వారికి దయచేయండి. సంపూర్ణమైన విశ్వాసాన్ని బిడ్డలలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హృదయంలో గొప్ప సంతోషం, సమాధానాన్ని నింపండి దేవా. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా అనేక సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నారో, శ్రమలను బట్టి కృంగిపోతున్నారో, ధైర్యాన్ని కోల్పోతున్నారో అయ్యా, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ చెయ్యి పట్టుకోండి దేవా. సమస్యల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తూ, దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరు దీవించండి, భద్రపరచండి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని, ఈ రాత్రి బిడ్డలైన వారందరినీ సజీవులనుగా ఉంచమని, రేపుదేమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.